మేడం అటు
చంద్ర గారు
సార్ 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 అన్నా పక్కరా.
అన్నా మీరు కొంచెం వెనక్కి రండి, వెనక్కి రా.
ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు నెల్లూరు రూరల్లో శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారి ఆదేశాల మేరకు మనం ఏదైతే వనం మనం ప్రోగ్రాం తీసుకున్నామో దానికి సంబంధించి మొదటి రోజు కల్లూరుపల్లిలో ప్రారంభించడం జరిగింది. ఆ రోజే చెప్పాం, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి డివిజన్లో కూడా ఆయా డివిజన్కి సంబంధించిన కార్పొరేటర్లు, ఇన్ఛార్జీలు అందరూ కూడా ప్రతి డివిజన్లో మొక్కలు నాటే కార్యక్రమం చేయాలని కూడా శ్రీధర్రెడ్డి గారు ఆదేశించారు. దానిలో భాగంగా ఈరోజు ముప్పై ఎనిమిదో డివిజన్లో భానుశ్రీ గారు ఆధ్వర్యంలో దాతల మిగతా అందరు రాజేంద్ర అందరూ దాతలందరూ కూడా సహకరించి ఈరోజు ఈ డివిజన్లో ఇంత పెద్ద ఎత్తున మొక్కలు నాటి దానికి పిలిచినందుకు ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు చెప్తూ, ఇంకా కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నిరంతరం కూడా ఈ కార్యక్రమం జరుగుతుందని మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం.
ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వనం మనం కార్యక్రమంలో భాగంగా శ్రీధర్ అన్న యొక్క కోరిక మేరకు ప్రతి ఏరియాలో కూడా చెట్లు నాటాలి అని చెప్పి మాకు ఆదేశించడం జరిగింది. దానికి అనుగుణంగా ఈరోజు శోధన్ నగర్ ప్రాంతంలో ఇదంతా క్లియర్ చేయించి ఈ స్థానికులందరూ మేమే కలిసి ఇక్కడ చెట్లు నాటించడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే దానికి చాలామంది దాతలు కూడా సహకరించడం జరిగింది. చెట్లతో పాటు ఫెన్సింగ్ వేయడానికి ఇక్కడ చంద్ర కంప్యూటర్స్ వారు దాదాపుగా ఒక టూ ల్యాక్స్ ఖర్చు పెట్టి ఫెన్సింగ్ వేయించడం జరిగింది. అలాగే ఎమ్మెల్యే గారి పిలుపు మేరకు ఇక్కడ చాలామంది డోనర్స్ కూడా ఇక్కడ మనకు మామూలుగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే బిన్ ఫ్రీ సిటీ చేయాలి అన్నీ అని చెప్తున్నారు. కానీ ఇక్కడ ఏంటంటే బిన్స్ లేకపోయినా చెత్త మాత్రం ఫుల్గా ఉంటుంది. దాన్ని సకాలంలో ఎత్తకపోవడం వల్ల ప్రజలందరూ చాలా ఇబ్బంది పడుతున్న పడుతున్నప్పుడు చూసి ఇక్కడ దొడ్ల దొడ్లా డైరీ వాళ్ళని మే మా అడిగిన మీద వాళ్ళు దాదాపుగా ముప్పై వేల రూపాయలు ముప్పై ముప్పై ఐదు వేల రూపాయలు చేసే బిన్ను నాలుగు బిన్స్ డొనేట్ చేయడం జరిగింది. అలాగే ఈ యష్ పార్క్ వాళ్ళు ఒక బిన్ డొనేట్ చేయడం జరిగింది. లయన్స్ క్లబ్ ద్వారా కూడా ఒక సిక్స్ బిన్స్. దాదాపుగా ఈరోజు ఏ ప్రాంతంలో చూసినా చెత్త మనం చెత్త వేసి దాన్ని ప్రాపర్గా బిన్స్ లేకపోవడం వల్ల ఇబ్బంది పడుతున్న తరుణంలో టెన్ బిన్స్ వీళ్ళందరూ కూడా డొనేట్ చేయడం జరిగింది. వారందరూ కూడా ఈరోజు మన ఎమ్మెల్యే గారి కోరిక మేరకు అవన్నీ మాకు ఏర్పాటు చేసినందుకు వారందరికీ కూడా పత్రికాముఖంగా ధన్యవాదాలు చేసే తెలియజేస్తున్నాము. అలాగే మాకు ప్రతి కార్యక్రమంలో సహకరిస్తున్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి కాలనీ తరఫున ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.